ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో సెప్టెంబర్ 20, 21, 22వ తేదీల్లో వృషభ రాశి వారి యొక్క జీవితంలో భారీ ప్రమాదం ఎదురు కాబోతోంది. దయచేసి నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో రానున్న సెప్టెంబర్ 20, 21, 22 తేదీల్లో ఎటువంటి ప్రమాదం సంభవించబోతోంది, ఎటువంటి
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
జాగ్రత్తలు, ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా వృషభ రాశి వారు ఆ ప్రమాదం నుండి తప్పించుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పటి కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అనుకోని మలుపులు రావడం సహజమే. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన గణనాల ఆధారంగా రాశి ఫలితాలు మనకు ముందుగా హెచ్చరికలు ఇస్తాయి. రానున్న ఆ 3 రోజులు అంటే ఈ 3 రోజుల్లో వృషభ రాశి వారికి కొంత క్లిష్టమైన సమయం అని స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సమయంలో భారీ ప్రమాదం కానీ లేదా అనుకోని సవాలు కానీ వీరికి ఎదురు కావచ్చు. అయితే మీరు ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఈ సమస్యలను సులభంగా దాటవచ్చు. అయితే వారి యొక్క జీవితంలో రానున్న సెప్టెంబర్ 20, 21, 22 తేదీల్లో జరగబోయేది ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో క్లుప్తంగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మనం ఈ వీడియోలో ముందుగా మనం చెప్పుకోబోతోంది వృషభ రాశి గురించి. కాబట్టి వృషభ రాశి గురించి చూసుకున్నట్లయితే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు వృషభ రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి యొక్క జీవితం సహజంగా రాజసత్వం కలిగి ఉంటుంది. వీరి యొక్క స్వభావం చూస్తే గనక ధైర్యం ఎక్కువ, ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగానే ఉంటుంది. కొత్త పనుల్లో ముందు ఉండటం అంటే వీరికి చాలా ఇష్టం. అలాగే నాయకత్వ లక్షణాలు కూడా వృషభ రాశి వారికి సహజంగానే ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఆత్మగౌరవం ఎక్కువ కావటం వల్ల చిన్న తప్పిదం కూడా పెద్ద సమస్యగా మారుతుంది.
ఇదే స్వభావం రాబోయే September 20, 21, 22 తేదీల్లో వీరికి ప్రమాదానికి కారణం కావచ్చు. ఎందుకంటే జాగ్రత్తలు పాటించకపోతే అహంకారం, తొందరపాటు, నిర్లక్ష్యం వల్ల పెద్ద నష్టాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాబోయే 3 రోజుల్లో అంటే రాబోయే September 20, 21, 22 తేదీల్లో vrushaba రాశి వారికి ప్రభావం చూపే ప్రధాన గ్రహాలు చూస్తే కనుక కుజుడు అంటే అంగారకుడు రక్త సంబంధిత సమస్యలు రావచ్చు. రహదారి ప్రమాదాలు అంటే రహదారి ప్రమాదాలు కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే శని గ్రహం వల్ల అనుకోని ఆటంకాలు ఎదురు కావటం, దురదృష్టకర సంఘటనలు జరగటం జరగవచ్చు. రాహు కేతువుల యొక్క ప్రభావం కారణంగా మానసిక ఆందోళన కలగొచ్చు. అనుమానాలు అలాగే వంచన ఎదురు కావచ్చు. ఈ 3 రోజుల్లో ఈ గ్రహాల స్థితి అనుకూలంగా ఉండటం వల్ల జాగ్రత్తలు మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. అయితే రాబోయే September 20, 21, 22వ తేదీల్లో vrushaba రాశి వారు ఎదుర్కొనే ప్రధాన ప్రమాదాలు ఇలా ఉంటాయి. రోడ్డు ప్రమాదాల్లో మరీ ముఖ్యంగా రోడ్డు ప్రయాణాల్లో మీకు చిన్న చిన్న ప్రమాదాలు జరిగి గాయాలు కావచ్చు. రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అగ్ని సంబంధిత ప్రమాదాలు, గ్యాస్ విషయంలో, విద్యుత్ షాక్ విషయంలో, వాహన ఇంధనం విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుటుంబ సంబంధ సమస్యలు తలెత్తవచ్చు. కుటుంబంలో మాట పోటు పెరగడం, పెద్దలతో విభేదాలు రావడం, పిల్లల చదువు కానీ లేదా ఆరోగ్యంపై కానీ మీరు ఆందోళన పడాల్సిన పరిస్థితులు ఎదురు కావచ్చు. ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. పెట్టుబడులు తప్పుదారిలో పోవటం, అప్పులు పెరగటం, మోసపోవటం, ఈ విధంగా ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో సమస్యలు రావచ్చు. ముఖ్యమైన పనుల్లో అడ్డుకట్టలు ఎదుర్కోవడం, వ్యాపారంలో నష్టాలు రావడం, ఈ విధంగా ఏదో ఒక విషయంలో మీకు సమస్య ఎదురవ్వటం కానీ ప్రమాదం సంభవించడం కానీ జరుగుతుంది. కానీ దీని గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. అంటే ముందుగానే హెచ్చరించడం ద్వారా మీరు జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరం. దీని కారణం ఏంటి అంటే గనక vrushaba రాశి వారిలో ఎక్కువగా కోపం, అసహనం ఉండటం వల్ల ప్రమాదకర నిర్ణయాలు తీసుకుంటారు. కుజదోషం కారణంగా ఈ విధంగా జరుగుతుంది. శని ప్రభావం కారణంగా కష్టాలు పెరిగి పనులు ఆలస్యం అవ్వటం, రాహుకేతువు యొక్క ప్రభావం కారణంగా వంచనకు గురి చేసే పరిస్థితులు ఎదురు కావడం, తొందరపాటు, నేను అన్నదే సరైంది అనే అహంకారంగా మీరు అకారణంగా కూడా అనవసరంగా మీ యొక్క స్వభావం కారణంగా మీరు లేనిపోని సమస్యలను ఎదుర్కోవచ్చు. కాబట్టి రానున్న September 21, 20 అలాగే 22 తేదీల్లో జాగ్రత్తలు పాటిస్తే మీకు ఎదురు కాబోయే ప్రమాదం కావచ్చు, సమస్య కావచ్చు, మీ యొక్క దరిదాపుల్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. మీరు ప్రయాణం చేసేటప్పుడు వేగాన్ని నియంత్రించుకోవడం తప్పనిసరి. అలాగే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించకండి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోండి. ముఖ్యంగా బీపీ, గుండె సమస్యలు ఉన్నవారు మీకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ, మరీ ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చిన్న లోటుపాట్లు కనిపించినా సరే అశ్రద్ధ చేయకుండా జాగ్రత్త పడండి. గ్యాస్ విషయంలో విద్యుత్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఎవరి మాటలకు కూడా తొందరగా స్పందించకండి. శాంతంగా ఉండండి. వాదనలకు దూరంగా ఉండండి.
పిల్లలపై ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. పెద్ద పెట్టుబడులు పెట్టకండి. వాటి జోలికి వెళ్ళకపోవడమే చాలా ఉత్తమం. అలాగే ఎవరికి అప్పు ఇవ్వకండి. కొత్త ఒప్పందాలు చేయకండి. సహచరుల మాటలను తేలిగ్గా తీసుకోకండి. ముఖ్యమైన ఫైళ్ళలో, డాక్యుమెంట్లలో జాగ్రత్త వహించండి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఏదైతే సమస్య కానీ ప్రమాదం కానీ రాబోతోందో ఆ ప్రమాదం నుండి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. అయితే ఈ యొక్క vrushaba rashivaru ఉదయం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి. సాయంత్రం హనుమాన్ చాలీసా పఠించండి. శనివారం రోజు శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. పేదలకు అన్నదానం చేయండి. ఆవులకు ఆకులు పెట్టండి. ఎరుపు రంగు వస్త్రాలు దానం చేయండి. మంగళవారం నాడు చెట్లకు నీరు పోయండి. రాత్రి నిద్రకు ముందు ఒక గ్లాస్ నీటిలో కొంచెం పసుపు వేసి మీ ఇంటి బయట పోయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకున్నటువంటి ప్రతికూలతలు అంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా పాజిటివ్గా మారుతుంది. అలాగే ఆ 3 రోజులు మీరు సైలెంట్గా ఉండటమే చాలా మంచిది. ఎలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా వాటిని వాయిదా వేసుకోండి. ప్రార్థన, ధ్యానం చేయడం ద్వారా మానసిక శాంతిని ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఎటువంటి విషయాన్నైనా సరే ఓపికగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు కాకుండా అనుభవజ్ఞ సలహాలతో ముందుకు వెళ్ళటం ద్వారా మీరు అత్యుత్తమమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. రాబోయే ఆ 3 రోజుల్లో vrushaba రాశి వారికి నిజంగానే సవాలు తెచ్చే కాలం. కానీ ఈ హెచ్చరికను ముందుగానే తెలుసుకున్నందువల్ల మీరు జాగ్రత్తలు తీసుకుంటే కనుక ప్రమాదం నుండి తేలిగ్గా బయటపడతారు. మీకు వచ్చే సమస్యను ఖచ్చితంగా పరిష్కరించుకోగలుగుతారు. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటిది ఏంటి అంటే గనక కోపాన్ని నియంత్రించుకోవడం. తొందరపాటుతనం వద్దు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు వహించండి. ఆరోగ్యంపై అశ్రద్ధ చేయకుండా ఆరోగ్య విషయంలో ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడే శ్రద్ధ తీసుకోవటం, వైద్యుని సంప్రదించడం, హోమ్ రెమెడీస్ పాటించడం చాలా ఉత్తమం. అలాగే ఆధ్యాత్మిక పరిహారాలు పాటించండి. ఈ విధంగా మీరు 72 గంటల క్లిష్ట సమయాన్ని సులభంగా దాటేయగలుగుతారు. ఈ విధంగా ఆ 3 రోజులు మీకు ఏదైతే అశుభం కలగాల్సి ఉందో, ఏదైతే సమస్య రావాల్సి ఉందో, ఏదైతే ప్రమాదం సంభవించాల్సి ఉందో దాని నుండి ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క vrushaba రాశి వారు నిత్యం శని భగవానుని ఆరాధించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలను పొందుతారు. అలాగే ప్రతిరోజు ఉదయం సూర్య భగవానుడికి నమస్కారం చేయండి. సూర్యారాధన మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను తీసుకొస్తుంది. మిగిలిన అంశాలు మాత్రం మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే ఈ విధంగా ఏదో ఒక విషయంలో అంటే ఒక్కొక్కరి పరిస్థితులు ఒక్కో రకంగా ఉంటాయి. కాబట్టి కొంతమందికి వాహన ప్రయాణాల విషయంలో ఏదైనా సమస్య కానీ ప్రమాదం కానీ జరగవచ్చు, లేదా కుటుంబ కలహాలు తలెత్తవచ్చు, లేదా ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో ఏదైనా నష్టపోవడం జరగవచ్చు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా సమస్య అనేది వస్తూ ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకే రకంగా ఉండదు, పరిస్థితులు ఒకే రకంగా ఉండవు. కాబట్టి మీ యొక్క జీవితంలో కూడా ఈ విధంగా సూచించిన విషయాలు ఏదో ఒక రకంగా ఆ ప్రమాదం కానీ సమస్య కానీ మీ దగ్గరికి రావచ్చు. అయితే ఈ వీడియోలో మేము చెప్పిన విధంగా మీరు జాగ్రత్తలు పాటించి పరిహారాలు పాటించడం ద్వారా ఆ సమస్యను సులభంగా అధిగమించగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే సెప్టెంబర్ 20, 21, 22వ తేదీల్లో vrushaba rashivaru ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారనేది వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. కాబట్టి vrushaba rashivaru మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.